నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ numerologist, money power trainer Vishwaksen గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, లవ్ అండ్ ఎఫెక్షన్స్ ప్రతి మనిషికి అవసరమే. సాధారణంగా ఇప్పుడు మన యువత చూస్తున్నాం, ప్రజెంట్ ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రిలేషన్లో ఉంటున్నారు. అందరూ గర్ల్ ఫ్రెండ్స్ కావచ్చు, బాయ్ ఫ్రెండ్స్ కావచ్చు, బాగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. చాలా వరకు ఫెయిల్యూర్ అవుతుంది. చాలా వరకు లవ్ చేస్తున్నారు, బట్ అది వివాహం వరకు కూడా కన్వర్ట్ అవ్వట్లేదు. మధ్యలో ఎక్కడో ఒక ఫెయిల్యూర్ జరుగుతుంది. ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళు ఈ లవ్ మ్యారేజెస్ కావచ్చు, ప్రేమలో బాగా సక్సెస్ఫుల్ అవుతారు సార్ జనరల్గా?
కొన్ని రకాల డేట్ ఆఫ్ బర్త్లు చూసినప్పుడు, కొంతమంది జీవితాల్ని మనం పరిశీలన చేసినప్పుడు వాళ్ళు భార్యాభర్తల మధ్య అన్యోన్యత కానివ్వండి, వాళ్ళ దాంపత్య జీవితం కానివ్వండి, చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది. కొన్ని రకాల డేట్ ఆఫ్ బర్త్లను మనం పరిశీలన చేసినప్పుడు ఒకటో పెళ్ళి, రెండో పెళ్ళి, మూడో పెళ్ళి దాకా వెళ్ళిపోతున్నారు, విడాకులు వస్తున్నాయి, మధ్యలో గొడవలు అవుతున్నాయి, ఫ్యామిలీలు ఇబ్బంది పడుతున్నారు. అయితే మనము చూస్తే సక్సెస్ఫుల్ లవ్ పర్సన్స్గా ఎవరున్నారు డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా అని చూస్తే, మోస్ట్ 1 నుంచి 9 వరకు నంబర్లలో బాగా ఆకర్షణనిచ్చే నంబర్ ఏంటి అంటే 6th number అండి. ఏ వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్ అయినా 6, 15, 24 ఉంటే ఇటువంటి వ్యక్తులు ఎక్కువగా ప్రేమలో పడతారు, సక్సెస్ కూడా అవుతారు,
వీళ్ళకి ఎదుటి వాళ్ళు కూడా బాగా అట్రాక్ట్ అవుతారు.
అట్రాక్ట్ అవుతారు. నేను చూశాను నా క్లయింట్స్లో కూడా చాలామంది 6, 15, 24 వాళ్ళు చిన్న వయసులోనే ప్రేమలో పడతారు. తర్వాత వాళ్ళకు డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా బాగా ఉంటే మ్యారేజ్ చేసుకుంటారు, వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది. కానీ ఎందుకు 6వ నంబర్ వాళ్ళకే అటువంటి ఆకర్షణ ఉంటుంది అంటే, 6వ నంబర్ అంటేనే ఎంజాయ్మెంట్ నంబర్ అండి. చాలా లగ్జరీగా ఉంటారు. రియల్గా చెప్పాలి అంటే 6వ నంబర్ వాళ్ళు ఆ డేట్లో పుడుతున్నారంటే వాళ్ళకి లైఫ్లో డబ్బుకు సంబంధించి కానీ, లగ్జరీస్కి సంబంధించి కానీ ఎటువంటి కొదవ ఉండదు. జీవితంలో 6వ నంబర్ డేట్ ఆఫ్ బర్త్లో లేకపోతే ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ 6వ నంబర్ వాళ్ళు ఎక్కడ జాగ్రత్త పడాలి అంటే ఆపోజిట్ పర్సన్, అంటే వీళ్ళు లవ్ చేస్తున్న అబ్బాయి కానీ అమ్మాయి కానీ 3వ నంబర్ వ్యక్తులు అయి ఉండకూడదండి.
ఓకే.
ఎందుకంటే 6వ నంబర్ వాళ్ళకి ఎక్కువగా అట్రాక్షన్ ఉంటుంది, లవ్లో సక్సెస్ అవుతారు. కానీ వాళ్ళ opposite person date of birth 3వ నంబర్ అయి ఉండకూడదు. అంటే 3, 12, 21, 30 తేదీలు ఉండకూడదు. చాలా చాలా ప్రమాదం ఇది.
ఎందుకు ఇలా చెప్తున్నానంటే మూడో నంబర్ అనేది జూపిటర్, ఆరో నంబర్ అనేది Venus. Both are anti numbers అండి. ఎందుకంటే మూడో నంబర్ దేవతల గురువు, ఆరో నంబర్ రాక్షసుల గురువు. ఇద్దరి పోర్ట్ఫోలియో వేరు, ఇద్దరి లైఫ్ వేరు. ఒకరేమో మామూలుగా సన్యాసిగా జీవించాలని కోరుకుంటారు, ఒకరేమో విలాసం, వినోదం, శృంగారంలో ఉండాలని కోరుకుంటారు. ఇద్దరు మ్యాచ్ కారు, అదే కాంబినేషన్. కాబట్టి 5 కాంబినేషన్ మీకు ఎక్కడైతే ఉంటుందో, అంటే ఒకటి 5 కాంబినేషన్ కానీ, ఒకటి ఆరో నంబర్ కాంబినేషన్ కానీ, ఎందుకంటే 6, 15, 24 వెరీ వెరీ గుడ్ కాంబినేషన్. కానీ లవ్ మ్యారేజ్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ మీరు చూడండి, ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు లవ్ చేసుకున్నా కూడా ఇంట్లో వాళ్ళని ఒప్పించి అరేంజ్ మ్యారేజ్ అయినా చేసుకుంటారు. అంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళకి నచ్చిన అమ్మాయి వస్తుంది, 100% వస్తుంది. అయితే మనం కొంతమందిని కనుక చూస్తే, కొంతమంది అతి తక్కువ కాలంలో మ్యారేజ్ చేసుకుని విడిపోతూ ఉంటారు. కొంతమంది ఒక 10 years కలిసి ఉన్నా కూడా విడిపోతూ ఉంటారు. మనం కనుక గమనించినప్పుడు ఏ ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకు ఈ లవ్ నుంచి కొంత దూరంగా ఉండాలి. లవ్లో ఎక్కువగా మోసపోయేది ఎవరంటే 2 number, 7 number first preference అండి. చాలా మోసపోతూ ఉంటారు. కారణం కూడా చెప్తాను చూడండి. మీ డేట్ ఆఫ్ బర్త్ గనక 2, 11, 20, 29 అయితే ఎటువంటి వాళ్ళు లవ్ మ్యారేజ్లో ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మల్టిపుల్ మ్యారేజెస్ జరిగే అవకాశం ఉంటుంది. మీరు పవన్ కళ్యాణ్ చూసుకోండి, 2 marriages or 3 marriages. Nagarjuna garu 2 marriages, Sanjay Dutt 2 marriages. ఎందుకంటే వాళ్ళంతా నంబర్ 2నే అండి. కాబట్టి రెండో నంబర్ వాళ్ళకి ఏంటంటే అండి, ఆకర్షణ ఉంటుంది, ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మేస్తారు వీళ్ళు, కానీ తర్వాత ఇబ్బంది పడతారు. కాబట్టి రెండో నంబర్ వాళ్ళు లవ్కి కొంత దూరంగా ఉంటేనే చాలా చాలా మంచిది. కాబట్టి ఇటువంటి వాళ్ళు 100% లవ్లో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఏడో నంబర్ అండి, 7, 16, 25 తేదీలలో పుట్టిన వాళ్ళు, వీళ్ళకు లవ్ మీద ఆకర్షణ ఉండదు, కానీ వీళ్ళు ఎక్కువగా ప్రేమించబడిన వ్యక్తుల చేతిలో మోసపోతూ ఉంటారు. కారణం ఏంటి అంటే ఏడో నంబర్కి కేవలం బాడీ మాత్రమే ఉంటుంది, హెడ్ ఉండదు, కేతువు కాబట్టి. ఎవరు ఏం చెప్పినా గుడ్డిగా నమ్మేస్తారు, మోసపోతూ ఉంటారు. కాబట్టి వీళ్ళు కూడా ఎక్కువగా సక్సెస్ అయ్యే అవకాశమే లేదు ఏడో నంబర్ వాళ్ళు. అదేవిధంగా నాలుగో నంబర్ సిరీస్, నాలుగో నంబర్కి చాలా మందిని అట్రాక్ట్ చేసే పవర్ ఉంటుంది.
కానీ ఎక్కువ కాలం కలిసి మాత్రం ఉండలేరు వీళ్ళు. 4, 4, 13, 22, 31 తేదీలండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా 8వ నంబర్ సిరీస్, మీ డేట్ ఆఫ్ బర్త్ గనక 8, 17, 26 గనక అయితే ఇటువంటి వ్యక్తులు ఎక్కువగా లవ్లో కలిసి వచ్చే అవకాశమే లేదు. కారణం ఏంటి అంటే 8వ number hard work, hard work, hard work, hard work చేస్తూ ఉంటారు. కానీ లవ్లో గనక ఆపోజిట్ పర్సన్ 6 నంబర్ ఉండి ఉంటే గనక లగ్జరీ స్కోర్, వీళ్ళకేమో లగ్జరీ సిస్టమ్ ఉండవు, వాళ్ళకేమో లగ్జరీ సిస్టమ్ ఉంటాయి. అక్కడ బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఎక్స్పెక్టేషన్స్ మ్యాచ్ కాదు.
మ్యాచ్కో ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు జాగ్రత్త చూడండి. అంటే date of birth 2 number series అంటే 2, 11, 20, 29 ఉన్న లవ్లో ఫీల్ అవుతారు. అదేవిధంగా 7, 16, 25 ఉన్న ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఎక్కువగా మీరు 7వ నంబర్ సిరీస్ వాళ్ళని కనుక చూసుకుంటే అండి, జీవితంలో ప్రతి చోట మోసపోతూనే ఉంటారు వీళ్ళు. కుటుంబంలో కావచ్చు, ప్రేమించిన వ్యక్తి కావచ్చు, అదేవిధంగా వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో ఎక్కడైనా సరే మోసపోతూ ఉంటారు 7వ నంబర్ వాళ్ళు. అదేవిధంగా 8వ నంబర్ వాళ్ళకేమో ఎక్స్పెక్టేషన్ మ్యాచ్ కావండి. ఇలా మీరు కనుక చూసుకోగలిగితే ఏ డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అవుతుంది. కానీ 6వ నంబర్ వాళ్ళకి మాత్రం ప్రేమలో ఎక్కువగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ నంబరే విలాసం, వినోదానికి సంబంధించింది కాబట్టి మీరు అందుకోసం చూడండి, సినిమా ఇండస్ట్రీ అంతా 6 నంబర్ చుట్టే తిరుగుతూ ఉంటుంది. 6 నంబర్ అంటేనే ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్, లగ్జరీస్ అన్నీ ఉంటాయి. కాబట్టి ఒకవేళ మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక 6 ఉంటే మీరు 100% ప్రేమలో సక్సెస్ అవుతారు.
సార్, ఈ కాంబినేషన్స్ తెలియకుండా ఎవరన్నా ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఆబ్వియస్లీ ఏవో గొడవలు వస్తూ ఉంటాయి కాబట్టి మరి ఏమన్నా రెమెడీస్ ఉంటాయి వాళ్ళకి కరెక్ట్ చేసుకోవడానికి?
అంటే మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరైనా ప్రేమించే హక్కు ఎవరికైనా ఉంటుందండి. కానీ మీకు సూటబుల్ పర్సన్స్ని మీరు లవ్ చేసుకోవాలి. న్యూమరాలజీ ఏం చెప్తుంది అంటే, మీ డేట్ ఆఫ్ బర్త్ ఒకటి ఉండి మీరు యాంటీ నెంబర్స్తో గనక రిలేషన్ పెట్టుకుంటే అది మధ్యలో బ్రేకప్ అవుతుంది. మీరు చాలా బ్రేకప్ విషయాలు వింటూ ఉంటారు. ఎవరెవరికి బ్రేకప్ అవుతుంది అనేది నేను చెప్తాను చూడండి. ఎవరైనా 1వ నంబర్ వాళ్ళు 1, 10, 19, 28 వీళ్ళంతా 1లోకి వస్తారు కదా, వీళ్ళు 8వ నంబర్ వాళ్ళని లవ్ చేయకూడదండి. మిగతా ఏ నంబర్ వాళ్ళనైనా లవ్ చేయొచ్చు. కానీ 1, 10, 19, 28 వాళ్ళు 8వ నంబర్లో పుట్టిన వాళ్ళని లవ్ చేయకూడదు అంటే 8, 17, 26 వాళ్ళు పడరు వీళ్ళకి. 8 వాళ్ళు 1 వాళ్ళని లవ్ చేయకూడదు, 1 వాళ్ళు 8ని లవ్ చేయకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా 2వ నంబర్ వాళ్ళు 2, 11, 20, 29 వాళ్ళు 4వ నంబర్ వాళ్ళని లవ్ చేయకూడదు. అంటే 4వ నంబర్ సిరీస్ అంటే 4, 13, 22, 31, ఆ 8వ నంబర్ వాళ్ళని కూడా లవ్, ఎందుకంటే రెండో నంబర్కి నాలుగో నంబర్ పడదు, 8 పడదు, 9 కూడా పడదండి. జాగ్రత్త, ఇక్కడ జాగ్రత్త పడాలి. రెండో నంబర్ వాళ్ళు, ఇన్ని నంబర్లు ఎందుకు చెప్తున్నానంటే ఈ నంబర్స్తో విడాకులు వచ్చే అవకాశం ఉంది. 4, 13, 22, 31 తేదీలు కానీ, 8, 17, 26 కానీ, అదేవిధంగా 9, 18, 27 తేదీల వాళ్ళు ఎప్పుడైనా సరే రెండో నంబర్ వాళ్ళను లవ్ చేయకూడదు. అదేవిధంగా మూడో నంబర్ వాళ్ళు వచ్చేసి 6వ నంబర్ సిరీస్ 6, 15, 24 వాళ్ళని లవ్ చేయకూడదు. నాలుగో నంబర్ వాళ్ళు వచ్చేసి రెండో నంబర్ని, నాలుగో నంబర్ని, తొమ్మిదో నంబర్ని, 4కి 4 కూడా పడదండి. అదేవిధంగా ఐదో నంబర్ వాళ్ళు ఎవరినైనా లవ్ చేసుకోవచ్చు. 6వ నంబర్ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మూడో నంబర్కి దూరంగా ఉండాలి. ఏడో నంబర్ వాళ్ళు ఎవరినైనా చేసుకోవచ్చు. ఎనిమిదో నంబర్ వాళ్ళు ఒకటో నంబర్కి రెండో నంబర్కి దూరంగా ఉండండి. తొమ్మిదో నంబర్ వాళ్ళు రెండో నంబర్ కాంబినేషన్కి నాలుగో నంబర్ కాంబినేషన్కి మీరు దూరంగా ఉంటే లైఫ్ సక్సెస్ఫుల్గా ఉంటుంది.
ఓకే, ఏ నెంబర్ సిరీస్ వాళ్ళకి ప్రేమ బాగా సెట్ అవుద్ది, ఏ నెంబర్ సిరీస్ వాళ్ళకి ప్రేమకు చాలా దూరంగా ఉండాలి, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so much sir.
Thank you very much అండి.